చందుర్తి మండలం మాల్యాల జిల్లా పరిషత్ పాఠశాలలో పదవ తరగతి విద్యార్థులకు ఇదే గ్రామానికి చెందిన ఎన్నారై అర్షం గణేష్ ప్యాడ్స్, పెన్నులు, ఇతర పరీక్ష సామాగ్రిని పాఠశాలలో మంగళవారం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు కష్టపడి చదివి ఉజ్వల భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ముధం విజయ్, ఎనం శ్రీధర్, చింతం శ్రీను, బొడమల నితీష్, పాఠశాల ఉపాధ్యాయులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ప్రోత్సహించేందుకు, తర్వాత ఆన్లైన్లో మంచి మార్క్స్తోని పాస్ అవడానికి మరి మన గ్రామ అభివృద్ధి కానీ లేకపోతే విద్యాభిమానులు మన పాఠశాలకు ఎంతో చేదోడుగా ఉంటున్నారు, మనం చూస్తున్నాం. మరి ఇందులో భాగంగా ఈరోజు అర్సం గణేష్ గారు అర్సం గణేష్ గారు మరి మీరు ఆన్లైన్లో ఎగ్జామ్స్ బాగా రాసి మంచి గ్రేడ్ సంపాదించి మీ ఫ్యామిలీతో పాటు మల్యాలకు మంచిగా పేరు తీసుకురావాలనే ఉద్దేశంతో మరి ఎన్ఆర్ఐ తెలుసా? ఎన్ఆర్ఐ అంటే తెలుసు కదా? తెలుసా ఎన్ఆర్ఐ అంటే? తెలియదా? నాన్ రెసిడెంట్ ఆఫ్ ఇండియా అంటే మన భారతదేశంలో జన్మించి వేరే దేశంలో సెటిల్ అయినటువంటి వాళ్ళు ఎన్ఆర్ఐస్ అంటారు. మరి ఆ ప్రవాస భారతీయులు ఎన్ఆర్ఐ అర్సం గణేష్ గారు మరి సదుద్దేశంతో మీకు.